అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందజేస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో నా ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఇలా మూడు విడతల్లో అందించేందుకు ఆయన ఏర్పాట్లు చేశారు. మరి నిన్నటి రోజునే మనకు తొలి విడత డబ్బులైతే విడుదల కావాల్సి ఉంది. ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా విడుదల చేస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి డబ్బులను విడుదల చేయాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ మీద ఆధారపడి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుందన్నమాట. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు కూడా ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను అంటే ఏప్రిల్ నుంచి మనకు జూలై మధ్యలో మనకు ఇరవై విడత డబ్బులు రావాలి. మరి ఇప్పుడు ఈ జూన్ నెలలో ఖచ్చితంగా గత ఏడాది కూడా పదిహేడో విడత వేసినప్పుడు ఈ జూన్ నెలలోనే మనకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చింది. మరి ఇప్పుడు కూడా మనకు ఈ జూన్ నెలలోనే రెండు వేల రూపాయలు వస్తుందని చెప్పేసి మనమంతా కూడా ఎదురు చూస్తాం. కానీ ఇక్కడ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా అధికారిక ప్రకటన రాకపోవడంతో ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెండు కలిపి రావాలి, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. మరి ఇంకా డేట్ అయితే ఫిక్స్ కాలేదు. మనకు వచ్చినటువంటి మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ నెల ఇరవై నాలుగు నుంచి మరి ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు విశాఖపట్నంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ నిధులు ఏమైనా విడుదల చేస్తారని చెప్పి మనం అనుకున్నాం నిన్నటి రోజున, కానీ మనకు అక్కడ కూడా విడుదల కాలేదన్నమాట, నిధులు అనేది విడుదల చేయలేదు. మరి తప్పకుండా మనకు ఎప్పుడైతే మనకు ఇరవై నాలుగో తారీఖున ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తూ ఉంది. మరి ఇది ఇంకా అధికారికంగా ఫైనల్ కాలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొన్ని కొత్త లిస్టులు వచ్చాయి. నేను గత వీడియోలో చాలా విషయాలు చెప్పాను మీకు. మరి కొత్త లిస్టులో కనుక మీ పేరు ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, లేకపోతే వచ్చే అవకాశం లేదు. దయచేసి ఇప్పటికే ఫైనల్ అయినటువంటి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ నెల ఇరవై నాలుగున పన్నెండు గంటల నుంచి కూడా ప్రధాని మోదీ గారు డబ్బులను అయితే విడుదల చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి. మరి డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను వీడియోలో అయితే వీడియోలోకి అయితే వెళ్ళి. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అనమాట. దయచేసి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, అంటే కేవలం ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది వర్తిస్తుంది. దీంతో పాటుగా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. అంటే ఒక కుటుంబాన్ని పూర్తిగా ఒక యూనిట్గా తీసుకుని ఆ కుటుంబంలో ఎవరెవరికి ఎంతమందికి భూమి ఉన్నా కానీ కేవలం ఒకరికి మాత్రమే ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి ఇప్పటికే గత నెల ముప్పై ఐదు వరకు కూడా, అంటే మే నెల ముప్పై ఐదు వరకు కూడా, మే నెల ఇరవై ఐదు వరకు కూడా ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో ఈ మే నెల ఇరవై ఐదో తారీఖు లోపు అప్లై చేసుకున్న రైతులు అర్హుల జాబితాలోకి అయితే వచ్చారు. మరి అర్హుల జాబితాలో ప్రతి రైతన్న కూడా పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఖచ్చితంగా ఈ ఇరవై ఐదో తారీఖులోపు అప్లై చేసుకుని కొన్ని పనులు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారి పేర్లు అర్హుల లిస్టులో ఖచ్చితంగా ఉన్నాయండి. మరి ఆ లిస్టులో మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకోవాలి. చాలామందికి వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ కాకపోవడం వల్ల, అంటే మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ అనేది లింక్ కాకపోవడం వల్ల ఏంటంటే చాలామంది పేర్లు అప్రూవ్డ్ లిస్టులో, అంటే ఈ ఎలిజిబుల్ లిస్టులో కనిపించట్లేదు. మరి అటువంటి వారు వెంటనే కూడా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క భూమి పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలన్నమాట వెబ్ల్యాండ్లో. మరి ఇటువంటి సమస్యలు ఎవరైనా ఉంటే రైతు సేవా కేంద్రాల నుంచి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ కనుక పెట్టుకుంటే మీకు కొత్తగా లింక్ చేయడం జరుగుతుంది. మరి అలాగే చాలామందికి ఈ లిస్టులో పేర్లు చూసుకుంటే కొంతమందికి ఇదే మనం చెప్పినటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. మరి కొంతమందికి లిస్టులో పేర్లు అయితే ఉన్నాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి వారు కొన్ని పనులు చేసుకోవాలి. ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి వారు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ చేసుకోవాలి. అలాగే మనకు ఈ వేలుముద్ర కూడా వేసి ఉండాలి. అంటే వేలుముద్ర రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది అర్హులను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల మంది కూడా ఈకేవైసీ వేయాలని చెప్పి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళమని చెప్పింది. మరి రైతులు ఆందోళన చేయడంతో మళ్ళీ కూడా ఈ ప్రయత్నాన్ని విరమించేసి ఇక రాష్ట్ర ప్రభుత్వం వెబ్లాండ్ డేటా ప్రకారం అర్హుల జాబితాను తయారు చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కూడా ఈ వెబ్లాండ్లో అదే మనం చెప్పినట్లు భూమి ఒక అలా ఒక భూమికి ఆధార్ లింక్ కానటువంటి వారు ఒక లక్ష నలభై ఆరు వేల మంది ఉన్నారని, ఈ ఒక లక్ష నలభై ఆరు వేల మంది ఖచ్చితంగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇరవై తారీఖు లోపు ఈకేవైసీ అంటే వేలిముద్ర అనేది వేయమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఒకవేళ మీరు ఇరవై తారీఖు లోపు వెళ్ళి ఈకేవైసీ కనుక వేయకుండా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే రావన్నమాట, అంటే డబ్బులు అయితే రావన్నమాట. లిస్ట్లో కూడా మీ పేర్లు కనిపించకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఒకవేళ లిస్ట్లో పేర్లున్నా కూడా ఈ కారణం చేత మీకు ఈ యొక్క డబ్బులు పడకుండా ఉండొచ్చు. మరి ఇప్పటికే డబ్బులు పడతాయని చెప్పారు, మొన్నటి రోజునే పడతాయన్నారు, మరి నిన్న పడతాయన్నారు, మరి నిన్న కూడా పడలేదు. మళ్ళీ కూడా ఈరోజు ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలను రైతులకు అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. వెంటనే కూడా ప్రతి రైతున్నా కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి లిస్ట్లో పేర్లు ఉంటే కనుక. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోతే వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కనుక మీరు సంప్రదిస్తే వారు మీకు వివరాలు చెప్తారు. దాని ప్రకారం మళ్ళీ కూడా మీరు సరి చేసుకుంటే కనుక ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ అనేది ప్రకటించలేదు కాబట్టి మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పైన కూడా క్లారిటీ రాలేదు. మొత్తానికి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి అర్హులందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి అన్నీ అన్నీ కూడా లెక్క కట్టుకుని అంటే ఆరు దశల ధృవీకరణ కానీ, సిక్స్ స్టెప్ వ్యాలిడేషను, అలాగే రైతులకు ఎంత భూమి ఉంది ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకునే ప్రభుత్వం ఈ అర్హుల జాబితాలను అయితే విడుదల చేసింది. మరి తప్పకుండా అర్హుల జాబితాలో మీ పేర్లుంటేనే ఇక్కడ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు ఈకేవైసీ కూడా అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి, లేదా ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ మీద క్లిక్ చేసి ఆధార్ ఇచ్చి చెక్ చేసుకోండి. లేదు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే కూడా ఎన్పిసిఐ లింక్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. గూగుల్లోకి వెళ్ళి ఎన్పిసిఐ ఎన్పిసిఐ అని కొడితే చాలు, మనకు ఒక లింక్ వస్తుంది, N P C I dot O R G dot in అని. మరి దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసి ఓకే సబ్మిట్ చేసుకుంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీరు ఏ బ్యాంక్ అకౌంట్కు ఇస్తారో అకౌంట్, ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుందన్నమాట. మరి ఇలా కూడా మీరు చేసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లోకి వస్తాయి. ఎందుకంటే అక్కడెక్కడో ప్రధాని మోదీ గారు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన ఏపీలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతు ఖాతాకు డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి అనమాట. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆధార్ లింక్ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ప్రతి రైతన్న కూడా గుర్తుంచుకోండి, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఎక్కడికి వెళ్ళవు, తప్పకుండా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఏడు వేల రూపాయలు తొలి విడత వస్తాయి, రెండో విడతలో మరొక ఏడు వేల రూపాయలు ఇస్తాయి, మరి మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇలా మూడు విడతల్లో కూడా మనకు ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. కౌలు రైతులు కూడా సీసీఆర్సీ కార్డు లేకపోయినా కూడా ఇస్తామని చెప్పారు. మరి సీసీఆర్సీ కార్డు లేనటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీ వెబ్ల్యాండ్కు ఆధార్ లింక్ అయిందా లేదంటే మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో గత ప్రభుత్వం చేపట్టినటువంటి భూమి సర్వే వల్ల, ఎల్పిఎం వల్ల కొంతమంది ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోలేకపోయారు. మరి వారికి కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఆ సమాచారాన్ని మీకు నేరుగా నేను మీ DERANGULA MAHESH channel ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.